హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ రాఖీ. ఈ పండుగను అన్నా చెల్లెళ్ళ ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. అందుకనే ప్రతి సోదరి తన సోదరుడికి రాఖీ కట్టేందుకు ఎంతో ఇష్టంగా ఏడాది మొత్తం ఎదురుచూస్తుంది. ఈ నేపథ్యంలో 2025వ సంవత్సరంలో అన్నా చెల్లెళ్ళ ప్రేమ పండుగ అయిన రాఖీ పండుగ ఏ రోజు జరుపుకోవాలి, అసలు శ్రావణ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో సోదర సోదరీమణుల ప్రేమకు ప్రతీక అయిన రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుపుకుంటారు. రాఖీ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున సోదరీమణులంతా సోదరుడి మణికట్టుకు రాఖీ కడతారు. తమ సోదరుల నుంచి దీవెనలు తీసుకుంటారు. మరి 2025వ సంవత్సరంలో రాఖీ పండుగను ఏ రోజున జరుపుకోవాలి అంటే అసలు పౌర్ణమి తిథి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఆగస్ట్ 8, 2025న మధ్యాహ్నం 2:12 ప్రారంభమై ఆగస్ట్ 9 శనివారం మధ్యాహ్నం 1:24 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం రాఖీ పండుగను ఆగస్ట్ 9 శనివారం రోజు జరుపుకోవాలి. మరి ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి, ఏ సమయంలో రాఖీ కట్టకూడదు అంటే ముఖ్యంగా ఏటిసూత కాలంలో ఉన్నటువంటి వాళ్ళు రాఖీని కట్టుకోవచ్చా? స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే రాఖీని కట్టవచ్చా? ఈ రాఖీ అన్నాచెల్లెలు మాత్రమే కట్టుకోవాలా? భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా? తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా? కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చా? రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి? అసలు ఈ రాఖీ పండుగ మనదేనా? మొదట ఎవరు మొదలుపెట్టారు అనే విషయాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. భవిష్య పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు ఇలా చెబుతున్నాడు ఈ రాఖీ పౌర్ణమి గురించి. పూర్వం బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకుని దేవలోకం పైన దండయాత్ర చేశాడు. అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకుని బలిచక్రవర్తి మీద యుద్ధానికి వెళతాడు. భయంకరంగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు. ఇక రాక్షస రాజైన బలిచక్రవర్తి ఓడిపోతాడు. దీంతో బలిచక్రవర్తి తలవంచుకుని తన సైన్యాన్ని తీసుకుని పోరుమని విలిపిస్తూ బలిచక్రవర్తి రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. గురుదేవా, నేను భయంకరమైన యుద్ధం చేశాను. దేవేంద్రుడికి నేను అన్ని విధాలా సమవుజ్జిని. అయినా ఎందుకు నేను యుద్ధంలో ఓడిపోయాను?
అని ప్రశ్నించగా అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో చూసి ఇలా అన్నాడు. నాయనా, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా? తెలియదు. యుద్ధం ప్రారంభం కావడానికి అంటే ముందు ఒక తంతు జరిగింది. అది ఏంటి అంటే దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి, ఆవిడ ఇంకొక పేరు కులమజ ఇంద్రాణి కూడా. ఆవిడ అమ్మవారి భక్తురాలు. ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్షాబంధనాన్ని తీసుకుని వచ్చి లక్ష్మీనారాయణను పార్వతీ పరమేశ్వరులను తలుచుకుని నా భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పౌర్ణమి రోజు దేవేంద్రుడి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది. అందుకే అతడికి విజయం కలిగింది. అందుకే నువ్వు ఓడిపోయావు. ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుణ్ణి నువ్వు జయించలేవు. కాబట్టి అతని మీద నీవు దండయాత్ర చెయ్యవద్దు, యుద్ధానికి వెళ్ళవద్దు అని గురువైన శుక్రాచార్యుడు తెలియచేయగా దీంతో బలిచక్రవర్తి అలాగే గురువుగారు అని ఒక సంవత్సర కాలం పాటు దేవేంద్రుడి మీద మళ్ళీ యుద్ధానికి వెళ్ళలేదు. కాబట్టి దేవేంద్రుడు భార్య అయిన శచీదేవి శ్రావణ పూర్ణిమ రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది. కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది. ఆ దేవేంద్రుణ్ణి రాక్షసులు ఎవరూ జయించలేకపోయారు. ఆయన దీర్ఘాయుష్మంతుడు అయ్యాడు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన మేలు కోరే ఎటువంటి వారు మనము ఆయురారోగ్యాలతో జీవితాంతం ఎటువంటి కష్టం లేకుండా సుఖంగా జీవించాలి అనుకునేటటువంటి వాళ్ళు రక్షాబంధనాన్ని కట్టవచ్చు. ఈ రక్షాబంధనం అంటే రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. దేవేంద్రుడి భార్య తన భర్తకు కట్టింది కదా, ఇక్కడ మన ఇళ్లల్లో కూడా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చు. తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చు. అంటే కొడుకు ఆయురారోగ్యాలతో జీవితాంతం సంతోషంగా అపజయమే లేకుండా భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు. అక్క తమ్ముడికి రాఖీ కట్టవచ్చు. ఎవరూ లేకపోతే దేవాలయానికి రాఖీ తీసుకువెళ్ళి పూజారి గారి చేతికిచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన పూజారి గారు అని చెప్పి పూజారి గారి చేత మీరు రాఖీ కట్టించుకుని ఆయనకు తాంబూలంలో ఒక 50 రూపాయలు లేదా 100 రూపాయలు పెట్టి ఆయన పాదాలకు నమస్కారం చేసుకుంటే చాలు. సంవత్సరం వరకు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. పూర్వం మహారాజులకు మంత్రులు పూర్వవందనాన్ని కట్టేటటువంటి వారు. మనం రాఖీ అంటే ఈ మధ్యన చెల్లెలు మాత్రమే లేదా అక్కలు మాత్రమే రాఖీ కట్టాలి అనే ఆచారాన్ని తెచ్చారు.
కానీ రక్షాబంధనాన్ని ఎవరు ఎవరికైనా కట్టవచ్చని సాక్షాత్తు భవిష్యోత్తర పురాణంలోనే చెప్పబడి ఉంది. మరి స్త్రీలు రజస్వల దోషం ఉంటే ఇతరులకు రాఖీ కట్టవచ్చా అంటే, వారి రజస్వల తర్వాత 5వ రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా రక్షాబంధన్ రాఖీని కట్టవచ్చు. 5వ రోజు స్నానం చేయకుండా స్త్రీలు రక్షాబంధనాన్ని తాకరాదు, ఇతరులకు కట్టరాదు. మరి రాఖీ పౌర్ణమి రోజు ఏ సమయంలో రాఖీ కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి నాడు రాఖీ కట్టడానికి భద్రకాలం శుభప్రదంగా పరిగణించబడదు. భద్రకాలం 2025 ఆగస్టు 9 తెల్లవారుజామున 1:52 ముగుస్తుంది. అందుకే రాఖీ పౌర్ణమి రోజున భద్రుడి నీడ ఉండదు. కనుక ఆగస్టు 9, 2025న మధ్యాహ్నం 1:24 వరకు రాఖీ కట్టవచ్చు. భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలి. శనివారం 9వ తేదీ ఉదయం 5:56 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు రాఖీ కట్టవచ్చు. ఈ సమయంలో వీలు కాని వారు సాయంత్రం 7:19 నుంచి రాత్రి 9:24 వరకు రాఖీ కట్టవచ్చు. రాఖీ పండుగ రోజున ఏ రంగు వస్త్రాలు ధరించడం మంచిది అంటే తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. చంద్రుడికి ప్రీతి పాత్రమైనటువంటి రంగు తెలుపు కాబట్టి తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. తెల్లటి వస్త్రాలు ధరించి రాఖీ కట్టినా కట్టించుకున్నా కూడా ఒక సంవత్సరం వరకు అన్ని పనుల్లో విజయం మీ సొంతమవుతుంది. ముఖ్యంగా రాఖీ కట్టేటప్పుడు ఈ చిన్ని శ్లోకాన్ని చెప్పుకుని రక్షాబంధనాన్ని కట్టుకుంటే లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వం అవిబధ్నామి రక్షేమా చలమాచల. దీని అర్థం ఏంటి అంటే, అత్యంత దయగల రాజు బలికి కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుకు కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుంచి శాశ్వతంగా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. రాఖీని 3 దారాలతో ఉండాలి. రాఖీకి ఎరుపు పసుపు రంగు దారం ఉండాలి. సోదరి కట్టిన రాఖీని ఎన్ని రోజులకు తీయాలి? ఆ రాఖీని మరి ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో ప్రతి సంబంధం విలువైనది. అందుకని తోబుట్టువుల మధ్య అనురాగాన్ని, అనుబంధాన్ని తెలియజేసే రాఖీ పండుగ కోసం అక్కా చెల్లెళ్ళు ఏడాది అంతా ఎదురు చూస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణమాసం పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. కొంతమంది రాఖీ కట్టిన రోజున లేదా మర్నాడు దాన్ని చేతి నుంచి తీసేస్తారు. అయితే కొంతమంది రోజు తరబడి రాఖీని ధరిస్తూ ఉంటారు.
రాఖీ పండుగ రోజున రాఖీని కట్టిన తర్వాత ఆ రోజు సాయంత్రంలోపు రాఖీని తీసేయొచ్చు. ఇలా రాఖీ కట్టిన రోజునే రాఖీని తీసివేస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. రక్షాబంధన్ రోజున కట్టిన రాఖీని జన్మాష్టమి రోజున తీసివేయవచ్చు. అంటే రాఖీ పండుగ ముగిసిన 6-7 రోజుల తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఆ రోజున సోదరుడు తన చేతి నుంచి రాఖీని తీసి దాన్ని మొక్కకు కట్టవచ్చు. రాఖీని ఎప్పుడు తీసివేయాలి అనే విషయం శాస్త్రాల్లో ప్రస్తావించలేదు. దీనికి ఒక నిర్దిష్టమైన రోజు చెప్పలేదు. అయితే రాఖీని చాలా రోజులు కట్టుకుని ఉండడం అశుభం. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత రాఖీ చేతి నుంచి పడిపోతే దాన్ని తొక్కడం అశుభంగా భావిస్తారు. అంతేకాదు, ఇంట్లో విరిగిన లేదా అపరిశుభ్రమైన వస్తువులు ఉండడం జీవితంలో ప్రతికూలతను సృష్టిస్తాయని నమ్మకం. కనుక రాఖీని అదే రోజు లేదా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చేతి నుండి తీసి మొక్కకు కట్టడం శుభప్రదమని పెద్దలు చెబుతున్నారు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.